Nellore Venkatagiri cross road సెంటర్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ కాంగ్రెస్ కార్యకర్తలు గొడవకు దిగారు. ఒకరిపై మరొకరు ఘర్షణకు దిగారు. congress party చేపట్టిన ప్రత్యేక హోదా భరోసా ప్రజా యాత్రను అడ్డుకున్నారు వైసీపీ కార్యకర్తలు. నల్ల జెండాలు చేతపట్టి కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. ఇటు కాంగ్రెస్ శ్రేణులు కూడా ప్రతిగా నినాదాలు చేశారు. దీంతో వెంకటగిరి క్రాస్ రోడ్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఘటనా స్థలానికి పెద్ద సంఖ్యలో చేరుకున్నారు పోలీసులు. ఇరు వర్గాలను శాంతింపచేసేందుకు నానా తంటాలు పడ్డారు. వెంకటగిరి క్రాస్ రోడ్ సెంటర్లోనే బైఠాయించారు ఇరు వర్గాల కార్యకర్తలు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ కొంతకాలంగా పోరాటం చేస్తోంది congress party. ఇందులో భాగంగానే ప్రత్యేక హోదా భరోసా ప్రజా యాత్రను చేపట్టింది. ఈ యాత్రను వైసీపీ శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. నిన్ననే తిరుపతిలో కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ సభ పెట్టారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని ప్రకటించారు. రాహుల్ సభతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపైంది. దీంతో పార్టీ కార్యక్రమాలతో పాటు హోదా పోరులో పాల్గొంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. కాంగ్రెస్ కార్యకర్తలు వైసీపీ శ్రేణులకు మధ్య ఉన్న ఘర్షణకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ విజయ్ అడిగి తెలుసుకుందాం. విజయ్, ప్రస్తుతం ఘర్షణ వాతావరణం చల్లారిందా?
దేవి, ప్రస్తుతానికైతే మాత్రం వివాదం సద్దుమణిగినట్టుగానే చెప్పాలి. అయితే ఒక్కసారిగా చిత్తూరు జిల్లా నుంచి నేరుగా నెల్లూరు జిల్లాలోకి ఇవాళ ఆ ప్రత్యేక హోదా భరోసా యాత్ర ను congress party నాయకులు అదేవిధంగా శ్రేణులు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకునే మొదట సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని పూర్తి చేసుకున్న తర్వాత వెంకటగిరి నియోజకవర్గంలోకి వస్తున్నటువంటి సమయంలో అక్కడ ఆ వెంకటగిరి పట్టణం ఎంట్రన్స్ లోనే వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కార్యకర్తలు కూడా భారీగా అక్కడ ఆ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వీరు ఆ నల్ల జెండాలతో కాంగ్రెస్ గో బ్యాక్ అంటూ వీరు నిరసన కూడా తెలపడం జరిగింది. అప్పటికే అక్కడ ఉన్నటువంటి congress party కార్యకర్తలు కూడా ఆ వైసీపీ కార్యకర్తలను అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య కూడా ఘర్షణ చోటు చేసుకుంది. అయితే అక్కడ ఆ సెక్యూరిటీ కోసం ఉన్నటువంటి పోలీసులంతా కూడా వెంటనే అప్రమత్తమై ఇరు వర్గాలను కూడా అక్కడి నుంచి ఆ దూరంగా పంపించడం వేయడం జరిగింది. దాదాపుగా ఒక పది ఇరవై నిమిషాల పాటు ఒక టెన్షన్ వాతావరణం నడిచిందని చెప్పుకోవాలి. బస్సుని ముందు కదలలేకుండా కార్యకర్తలందరూ కూడా బస్సుకు అడ్డంగా వైసీపీ కార్యకర్తలు కూర్చోవడంతో వీరిని కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బయటికి దూరంగా లాగివేయడం జరిగింది. ఆ ఒకానొక సమయంలో బస్సు లోపల ఉన్నటువంటి నాయకులందరూ కూడా కొంత టెన్షన్ ఫీల్ అయినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. అయితే congress party జిల్లా అధ్యక్షుడు పనబాక కృష్ణయ్య కిందకు వచ్చి ఆ కార్యకర్తలు కూడా వారించినప్పటికీ కూడా పది నిమిషాలు కొంత గందరగోళ వాతావరణం నడిచిందని చెప్పుకోవాలి.
నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బస్సు యాత్రకు ముందుగానే నిన్న వైసీపీకి సంబంధించినటువంటి వెంకటగిరి నియోజకవర్గ నేత మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి congress party నాయకులు ఏ ముఖం పెట్టుకుని నెల్లూరు జిల్లాలోకి అదేవిధంగా నియోజకవర్గంలోకి ఎంటర్ అవుతారనేటువంటి విమర్శలు కూడా ఆయన చేయడం జరిగింది. ప్రత్యేక హోదా ఇప్పుడు ఇస్తామని చెప్పి congress party నాయకులు చెప్తే తాము నమ్మమని చెప్పి ఆయన చెప్పినటువంటి నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలు ఇవాళ బస్సు యాత్రను అడ్డుకోవడంతో అటు congress party కార్యకర్తలు నాయకులు కూడా రగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు దేవి.
అంటే విజయ్, రెండు వైరి పక్షాలు, అందున అంతర్గత విభేదాలు ఉంటాయి. మరి ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ ఆందోళన జరిగేటప్పుడు పరిస్థితి అదుపు తప్పుతుందని తెలుసు. పోలీసులు ఏం చేస్తున్నారు?
అయితే నిన్న రాహుల్ గాంధీ ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో ఇది ఒక హైప్ క్రియేట్ అయిందని చెప్పుకోవచ్చు. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు శ్రేణులందరూ కూడా ఆ రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి స్పీచ్ ద్వారా అదేవిధంగా హామీల ద్వారా కూడా ఆ ప్రత్యేక హోదా అనేటువంటి నినాదాన్ని తామే ఎన్నికల్లో ఓన్ చేసుకుని ముందుకు వెళ్ళాలి, తద్వారా తమ ఓటింగ్ శాతం కూడా పెరుగుతుందని చెప్పి congress party నాయకులు లెక్కలు వేసుకుంటూ ఇవాళ నియోజకవర్గంలో కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అయితే వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు ఆ మొదట్లోనే ఈ కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా ఈ బస్సు యాత్రను అడ్డుకోగలిగితే ఈ మైలేజ్ తమకు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతోనే వీరి నిరసన కార్యక్రమానికి చేపట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అటు వైసీపీ మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి వారి అనుచరులను ఇప్పుడు అదే congress party సీనియర్ నాయకులు అదేవిధంగా రాష్ట్ర నాయకులందరూ కూడా వస్తున్నటువంటి సమయంలో ఈ విధంగా చేయడం అనేది మాత్రం కరెక్ట్ అయినటువంటి పని కాదు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి congress party నాయకులందరూ కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ గొడవ సద్దుమణిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బస్సును పోలీసులు కూడా నేరుగా తీసుకెళ్లి పట్టణంలోకి తీసుకెళ్లారు. ప్రస్తుతం అయితే మాత్రం ఆ వెంకట